Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని 20వ భాగం. రిషి వసుధార. రిషిని వసుమతి ఎంత ఫోర్స్గా హగ్ చేసుకుందో అంతే ఫోర్స్గా దూరం జరిపి, ఇక్కడ నువ్వేం చేస్తున్నావు అని సీరియస్గా అడిగాడు. వసుమతి భయం నటిస్తూ అజయ్ గారి వైపు చూస్తూ ఉంటే అజయ్ గారు, ప్రమీల గారు, వినోద్ గారు, మాధురి గారు కళ్ళూరిమి చూడటంతో, ఏం లేదు రిషి, నాకే ఇక్కడ ఉండాలనిపించింది అని తడబాటు అర్థమయ్యేలా చెప్పింది వసుమతి. తన తడబాటుకి రిషి అనుమానంగా కళ్ళు చిన్నవి చేసి, సరేలే కదా, నిన్ను మీ ఇంట్లో వదిలి మేము వెళ్ళిపోతాము అని అన్నాడు. వసుమతి నమ్మలేనట్టు రిషి వైపు చూస్తూ, నన్ను మా ఇంట్లో వదిలేస్తే మీ వాళ్ళు నన్నేమైనా చేస్తారు రిషి, నాకు చాలా భయంగా ఉంది, నేను నీతోనే ఉంటాను రిషి, ప్లీజ్ నన్ను తీసుకువెళ్ళిపో నీతో అని అడిగింది మరోసారి రిషిని హత్తుకోవటానికి దగ్గరికి వస్తూ. ఆలోపే వసుధార ఇద్దరి మధ్య నిలబడి వర్షిత్ని రిషి చేతుల్లో పెట్టి చేతులు కట్టుకుని వసుమతి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, నీకంత భయం అవసరం లేదు, ఇప్పుడే వీళ్ళ చేత చెప్పిస్తాను నిన్నెవరూ ఏమీ చేయరని అని రిషి ఫ్యామిలీ మెంబర్స్ వైపు చూస్తూ, చెప్పండి, ఈ అమ్మాయి మిమ్మల్ని చూసి భయపడుతుంది, ఇకపై ఈ అమ్మాయి జోలికి వెళ్ళనని చెప్పండి అని వెటకారంగా అంది. వాళ్ళందరూ తప్పక, అవును వసుమతి, ఇకపై నీతో మాకు ఏ సంబంధం లేదు, నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు, మేము నిన్నేమీ చేయము అని అంటూ ఉండగానే గాయత్రీదేవి గారు అక్కడికి వచ్చి గంభీరంగా, ఏం జరుగుతుంది ఇక్కడ అని అడిగారు. ఏమీ లేదండి, మీ చేతుల్లో నుంచి మరో ఆడపిల్ల జీవితం నాశనం అవ్వకుండా కాపాడటానికి చూస్తున్నాము అని వసుధార వెటకారంగా అంటూ, నువ్వు రా వసుమతి, నిన్ను మీ ఇంట్లో వదిలేసి మేము వెళ్ళిపోతాము, అసలే మా ఆయన మా కోసం అవుటింగ్ ప్లాన్ చేశాడు కదా రిషి అని కావాలని వసుమతి కుళ్ళుకునేలా చేసింది. వసుమతి కళ్ళల్లో ఇంకా రిషి మీద ప్రేమ కనిపిస్తూ ఉంటే నచ్చక వసుధార మాటలకి వసుమతి కళ్ళు ఒక క్షణం కోపంతో ఎరుపు వర్ణంలోకి మారిన వెంటనే నార్మల్గా బిహేవ్ చేసి, నా వల్ల మీ మధ్య ఎటువంటి ఇబ్బంది వద్దు వసుధార, ఇప్పటికే నా కోసం రిషి చాలా బాధపడ్డాడు, ఇకపై తను బాధపడటం చూసి నేను తట్టుకోలేను, అందుకే నేనే రిషికి దూరంగా ఉంటాను, మీరిద్దరూ చాలా సంతోషంగా ఉండండి అని చిలక పలుకులు పలుకుతూ, నన్ను మర్చిపోకు రిషి, నేనెప్పుడూ నీకు తీయని జ్ఞాపకంగా ఉండాలి అని కన్నీళ్లు కారుస్తూ చెప్పి, ఇక మీరు వెళ్ళండి, నేను వెళ్ళిపోతాను, మీరు నన్ను డ్రాప్ చేయాల్సిన అవసరం లేదు అని తలదించుకుని అంది వసుమతి కావాలని. ఈలోపు గాయత్రీదేవి గారు గంభీరంగా, ఎవరు ఎక్కడికి వెళ్ళట్లేదు, ఇక నిన్ను మీ ఇంటికి పంపించే బాధ్యత నాది అని రిషి వైపు చూస్తూ, ఏమండి మీకు ఏమాత్రం నా మీద గౌరవం ఉన్నా ఇంట్లోకి నడవండి అని అన్నారు. మరి రిషి గాయత్రీదేవి గారి మాట విని తిరిగి తన ఫ్యామిలీలో కలుస్తాడా, కాదని వసుధారని తీసుకుని వసుధార ఇంటికి వెళ్ళిపోతాడా? గెస్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. జై అంజలి వాళ్ళు వసుమతి అమ్మా నాన్నల్ని తీసుకుని తమ ఫ్లాట్కి వెళ్ళాక వాళ్ళు బాధగా ఏడుస్తూ ఉంటే జైకి బాధ వేసి, మీరు మాట్లాడకండి అంకుల్, రిషితో నేను మాట్లాడుతాను, మీరిప్పుడు ఇలా ఏడిస్తే మాత్రం వసుమతి వచ్చేస్తుందా అని అన్నాడు. అది కాదు బాబు, వసు ఇప్పటి వరకు ఆ రిషిని మర్చిపోలేదు. మేము ఎంత చెప్పినా రిషిని నా భర్త అంటూ పట్టుదలగా అంతే ఉంది. ఎన్ని పెళ్లి సంబంధాలు చూసినా చెడగొట్టేది, పిచ్చిదానిలా బిహేవ్ చేసేది. మేము ఎంత నచ్చజెప్పాలని చూసినా అస్సలు వినేది కాదు. సడన్గా మొన్నటికి మొన్న కనిపించకుండా పోయింది. ఎక్కడికి వెళ్ళిందో తెలియదు, ఎవరిని అడగాలో తెలియదు, కనీసం ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు. భయం వేసి ఊరు మొత్తం వెతికాము, ఎక్కడా కనిపించక దానికి ఏమైనా అయ్యిందేమోనని మా గుండె ఆగినంత పని అయ్యింది బాబు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము, అయినా అక్కడి నుంచి నిరాశే. ఏం చేయాలో అర్థం కాక కూతురు ఎక్కడుందో తెలియక తల్లడిల్లుతున్న మాకు నువ్వు ఫోన్ చేసి వాళ్ళ దగ్గర ఉందన్నావు అంటే వసుమతిని వాళ్ళెప్పుడూ కిడ్నాప్ చేశారు అంతే కదా బాబు అని అడిగారు వసుమతి నాన్నగారు. లేదు అంకుల్, మీరు పొరపాటు పడుతున్నారు. వసుమతి రిషి కోసం వెళ్ళింది, తనకి రిషి ఎక్కడున్నాడో తెలిసింది అని రిషి చెప్పింది మొత్తం చెప్పి వసుమతిని తర్వాత రోజు రమ్మని చెప్పి వాడు వచ్చేశాడు అంకుల్ వసుధారని కలవటానికి. లేదంటే మరోసారి వసుధార మిస్ అవుతుందేమోనని వాడి భయం. కానీ ఇలా వసుమతి వాళ్ళ నాన్న చేతికి చిక్కుతుందని ఊహించి ఉండడు. నేను ఇప్పుడే రిషికి కాల్ చేస్తాను తను వెళ్ళి వసుమతిని తీసుకువస్తాడు, మీరు కంగారు పడకండి అని అన్నారు. వసుమతి అమ్మా నాన్నలు జై మాటలకి షాక్ అయ్యి, ఏంటి బాబు నువ్వు అనేది? రిషి ఎవరో అమ్మాయి కోసం వెళ్ళిపోయాడా? మరి మా కూతురు పరిస్థితి ఏంటి బాబు? అది పిచ్చిగా రిషి కోసమే కలవరిస్తుంది. రిషినే దాని భర్త అని మెంటల్గా ఫిక్స్ అయిపోయింది. రిషి కోసం పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. అటువంటిప్పుడు రిషి తనకి శాశ్వతంగా దూరం అయ్యాడని తెలిస్తే తను తట్టుకోగలదా బాబు? మా కూతురు ప్రాణాలతో మాకు దక్కుతుందా అని కన్నీళ్లతో అడిగారు. వాళ్ళ బాధ చూసి జైకి అంజలికి బాధ వేసి, మీరు అడుగుతున్న దానిలో నిజం ఉంది అంకుల్. రిషి వసుమతికి ఆశలు రేపి ఉండొచ్చు, కానీ అది గతం. తన వల్ల ఒక ఆడపిల్ల నష్టపోయాక కూడా వాడు ఎలా వసుమతి దగ్గరికి వస్తాడు? మీరే చెప్పండి. ఆ అమ్మాయి స్థానంలో మీ అమ్మాయి ఉంటే ఇలాగే ఆలోచించేవారా? మీ అమ్మాయిది ప్రేమైతే అక్కడ చిన్న బాబు కూడా ఉన్నాడు అంకుల్, వాడికి తండ్రి అవసరం లేదా అని అన్నాడు జై. వసుమతి అమ్మా నాన్నలు ఏం మాట్లాడలేని పరిస్థితుల్లో వాళ్ళ వైపు నిస్సహాయంగా చూస్తూ ఉంటే, మీరు కంగారు పడకండి అంకుల్, వసుమతి ఎంతో మెచ్యూరిటీ గల అమ్మాయి, తప్పకుండా సిచ్యువేషన్ అర్థం చేసుకుంటుంది. ఆల్రెడీ రిషి వసుమతికి అన్నీ చెప్పేశాడు. అందుకే తన మనసు విరిగేలా అప్పుడు ప్రవర్తించాడు. వాడిని మర్చిపోయి వసుమతి లైఫ్లో మూవ్ ఆన్ అవుతుంది అనుకుని, కానీ తన అంచనాని తారుమారు చేస్తూ వసుమతి తన కోసం ఆలోచిస్తుందని ఆలోచించి ఉండడు. జరిగిందేదో జరిగిపోయింది అంకుల్, వసుమతి వచ్చాక మంచి సంబంధం చూసి పెళ్లి చేసేయండి, ఎక్కువ రోజులు ఆగకండి అని చెప్పి రిషికి కాల్ ట్రై చేశాడు. అప్పటికే రిషి వసుమతిని తీసుకుని తన ఇంటికి బయలుదేరటంతో ఫోన్ సైలెంట్లో పెట్టేశాడు. సో జై ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు. 3 సార్లు ట్రై చేశాక రిషి ఎంతకీ లిఫ్ట్ చేయకపోవటంతో ఇంపార్టెంట్ వర్క్లో ఏమైనా ఉన్నాడేమో అని వదిలేశాడు జై. కానీ వసుమతి తల్లిదండ్రులు మాత్రం ఒకటే ఆలోచిస్తున్నారు, వసుమతి రిషిని వదిలేసిందా లేదంటే ఏమైనా చేసుకుంటుందా అని వాళ్ళల్లో వాళ్ళే భయపడుతూ ఉండిపోయారు. ఇంతలో అంజలి జై దగ్గరికి వచ్చి, అన్నయ్య ఏమైనా ఇంపార్టెంట్ వర్క్లో ఉండి ఉంటాడు జై, తర్వాత ఫోన్ చేస్తాడు, కంగారు పడకు అని చెప్పి వసుమతి అమ్మా నాన్నల వైపు చూస్తూ, లంచ్ చేసి రండి అంకుల్, లంచ్ చేస్తాను, లంచ్ రెడీ చేస్తాను, తినేసి వెళ్ళండి ఆంటీ అంకుల్ అని అంది. లేదు తల్లి, మేము ఇంటికి వెళ్ళిపోతాము అని రెండు చేతులు జోడించి, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మా కూతుర్ని ప్రాణాలతో మాకు అప్పగించండి, జీవితంలో మేము మేలు మర్చిపోలేము, ఇప్పటికే సగం చచ్చి బ్రతుకుతున్నాము, దానిని శవంగా మార్చి మమ్మల్ని పూర్తిగా చంపేయకండి. రిషికి చెప్పండి వసుమతి జీవితంలోకి మరోసారి తొంగి చూడొద్దని, ఈ ఒక్క హెల్ప్ మాత్రం చేయమని చెప్పండి బాబు అని చెప్పి పైకి లేవగానే సాటి ఆడపిల్ల తల్లిదండ్రులు అంతకు మించి వాళ్ళు ఆలోచించలేరని అర్థం చేసుకుని, మీరు ఇక్కడే ఉండండి అంకుల్, ఇప్పుడు ఇంటికి వెళ్ళి మాత్రం మీరేం చేస్తారు చెప్పండి అని అన్నాడు జై. లేదులే బాబు, మేము వెళ్తాము అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి తమ ఇంటికి వెళ్ళిపోయారు ప్రసాద్ గారు, శారద గారు. వాళ్ళు వెళ్ళిపోయాక అంజలి ఆలోచిస్తూ ఉంటే జై తనని కదిలించి, ఏమైంది అంజు, దేని గురించి అంతలా ఆలోచిస్తున్నావు అని అడిగాడు. ఇంకేముంటుంది జై, నాకు వసుమతి గురించి ఆలోచిస్తున్నాను. ఎందుకు వసుమతి అమ్మా నాన్నలు చెప్పిన మాటలు ఈజీగా తీసుకోలేకపోతున్నాను. అన్నయ్య తనని వదిలేసి దాదాపు 4 సంవత్సరాలు అవుతుంది. అయినా తను ఇంకా అన్నయ్యని తన భర్త అంటూ ఊహించుకుంటూ బ్రతుకుతుందంటే అన్నయ్య మీద తను ఎంత ప్రేమ పెంచుకుందో అర్థమవుతుంది. కానీ ఇప్పుడు అన్నయ్య వసుధార సొంతమైపోయాడు. అది వసుమతి అర్థం చేసుకోకపోతే అన్నయ్య జీవితంలో మరోసారి తుఫాను వస్తుందనిపిస్తుంది జై. ఎందుకో వసుమతి ప్రేమ ఈజీగా తీసుకోలేకపోతున్నాను. నా మనసు ఎందుకో ఏదో జరగబోతుందని చెప్తుంది, ఏంటో అర్థం కావట్లేదు అని అంది అంజలి డల్గా. చచా అంజు, అలాంటిదేమీ జరగదు, నువ్వు ఎక్కువగా ఊహించుకుంటున్నావు, అందుకే ఇలా అనిపిస్తుంది. వసుమతి చాలా మంచి అమ్మాయి, రిషిని వసుధారని అర్థం చేసుకుంటుంది అని అన్నాడు జై. అంజలి చిన్నగా నవ్వుతూ, అర్థం చేసుకునేదైతే అన్నయ్య తనను వదిలేసిన రోజే ఎందుకు వదిలేశాడో తెలుసుకుని పూర్తిగా తనని మర్చిపోవటానికి ప్రయత్నించేది. అలా కాకుండా ఇప్పుడు కూడా అన్నయ్య తన భర్త అంటూ చెప్పుకుంటుంది అంటే తన మెంటల్ స్టేట్ అర్థం కావట్లేదా జై?
ప్రేమ ఎవరినైనా మార్చేస్తుంది, అది మంచిగా కానీ చెడుగా కానీ. ఎక్కువగా చెడు వైపు వెళ్ళే వాళ్ళే ఉంటారు. Because ప్రేమ విఫలమైతే ఆ బాధ తట్టుకోలేరన్న భయం, ప్రేమించిన వాళ్ళతో ఊహించుకున్న జీవితం ఎక్కడ కలగా మిగిలిపోతుందో అన్న భయంతో. నాకు అదే భయంగా ఉంది. నువ్వు అన్నదే నిజమవ్వాలని కోరుకుంటున్నాను. వసుమతి అన్నయ్య జీవితం నుంచి పక్కకి తప్పుకుంటే తనకి, అన్నయ్య జీవితానికి, వసుధారకి, అందరికీ మంచిది అని చెప్పి కిచెన్లోకి వెళ్ళిపోతే జై అంజలి చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ అంజు అన్నది కూడా నిజమే. ఒకవేళ వసుమతి ఇంకా రిషి కావాలని కోరుకుంటే ఎటువంటి పరిస్థితులు ఎదురవుతాయి అని అనుకుంటూ సోఫాలో కూర్చొని మరోసారి రిషికి ఫోన్ ట్రై చేశాడు. మరి వసుమతి రిషి కోసం ఏం ప్లాన్ చేయబోతుంది ఫ్రెండ్స్? వసుమతి మనసులో ఉన్నది రిషికి తెలిస్తే రిషి రియాక్షన్ ఏంటి, వసుధార రియాక్షన్ ఏంటి? గెస్ చేసి చెప్పండి. Thank you for listening and please like, share, comment and subscribe.